ఏవండోయ్, ఏం చేస్తున్నారు? ఈ వ్లాగ్లో నేను నా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుంటాను. వ్లాగ్ని స్టార్ట్ చేసే ముందు వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఎంకరేజ్మెంట్, నా వీడియోస్కి బూస్టింగ్. ఒలక్క, మార్నింగ్ రొటీన్ అన్నో ఇంతలా ముస్తాబయ్యి వచ్చావేంటి అని అడుగుతారేమో. అదా, ఏం లేదండి, వీడియోలో ఎలా పడితే అలా కనబడితే బాగోదని చెప్పి ఫస్ట్ అయితే లేచి లేవంగానే అన్నీ క్లీన్ చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. మెయిన్గా పొద్దున్నే లేచి పూజ చేసినా చేయకపోయినా అది ఏ డే అయినా సరే హౌస్ అంతా క్లీన్ చేసిన వెంటనే ధూపం పెడతానండి. పొద్దున్నే లేచి ఇల్లంతా ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ధూపం స్టిక్స్ రెండు వెలిగిస్తే ఉంటుందండి, ప్రశాంతతకి తిరుగుండదు అనుకోండి. నాకు తెలిసినంత వరకు మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉంటే ఈవినింగ్ వరకు అంత ఓపికగా ఉండగలమండి. మార్నింగే చిరాకు చిరాకుగా ఉన్నామనుకోండి ఇంకా డే అంతా అయిపోయినట్టే. పొద్దున్నే లేవగానే నేను వెలిగిస్తానా, మళ్ళీ మా బుడతంగాడు వాడు లేచిన తర్వాత ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, నైట్ ఒకసారి వెలిగించమంటాడు. ఈ బాక్స్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అండి. కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా తీసుకెళ్ళి కృష్ణుడి విగ్రహం దగ్గర పెట్టేస్తాను. ఈ కార్నర్లో పెడితే మా ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా నిన్న దోశల పిండి రుబ్బాను కదా, ఇదిగోండి మంచిగా పొంగిందనమాట. ఈ చలికాలంలో పిండి పొంగడం మీద పెద్దగా హోప్స్ పెట్టుకోకూడదండి. వేసవకాలంలో అయితే అంత పైకి పొంగుద్ది. నేను పిండి కాస్త గట్టిగానే రుబ్బానండి. ఎందుకంటే నేను ఒక త్రీ డేస్ స్టోర్ చేసుకుంటా కాబట్టి వాటర్ ఎక్కువ వేసామనుకోండి త్వరగా పులిసిపోద్దని చెప్పి కూసంత గట్టిగానే రుబ్బుకున్నా అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి తీసుకున్నప్పుడు అప్పటికప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుని లూజ్ చేసుకుంటే దోశలు సూపర్గా ఉంటాయి, పిండి కూడా త్వరగా పులవదు. ఇదిగోండి పిండి అంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక డబ్బాలోకి వేసేస్తున్నాను. ఇలా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అంటే మూడు రోజులు డిన్నర్ కూడా ఉండదండి. ఇలా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఒక త్రీ డేస్ స్టోర్ ఉండేలా రుబ్బు పెట్టుకున్నాం అనుకోండి, ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కే కాకుండా మధ్య మధ్యలో ఆకలేసినప్పుడు స్నాక్స్ కోసం దోశలు, అట్లు, గుంట పొంగనాలు, గారెలు ఇలా బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా బాక్స్లో పిండేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం పిండి ఉంచాను. మామూలుగా అయితే మేము డైలీ బ్రేక్ఫాస్ట్లోకి రాగి జావ తీసుకుంటాం. కానీ ఈరోజు మా హస్బెండ్కి బయట ఏదో వర్క్ ఉంది అని చెప్పేసి వెళ్తున్నారు. కానీ రాగి జావ అయితే సరిపోదు కదా అని చెప్పేసి ఆయన కోసం దోశలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి పిండి ఇలా గట్టిగా ఉన్నప్పుడు మనం దోశలు ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు సాల్ట్ అలాగే కొన్ని వాటర్ వేసి ఇలా దోశల పిండిలా లూజ్గా కలుపుకుంటే సరిపోద్ది. ఆయన ఒక్కరికే కాబట్టి కొంచెం పిండే తీసాను.
పెనం బాగా వేడయ్యాక రెండు చుక్కలు వాటర్ అలా కొడితే వచ్చే సౌండ్ ఉంటుందండి, సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అలా పెరిగిపోతాయి. ఆ తర్వాత పెనంకి ఆనియన్ రుద్దేసి ఇంకేముంది, పిండేసి దోశ పరిచేయడమే. పైన కూసంత ఆయిల్ వేసుకుని దోశ కాలిన తర్వాత ఒకవైపు కాలితే సరిపోతుందండి, రెండు వైపులా అక్కర్లేదు. నాకు తెలిసినంత వరకు దోశలు రెండు రకాలండి. ఒకటేమో క్రిస్పీ దోశ, ఇంకొకటేమో సాఫ్ట్ దోశ. కానీ ఎర్లీ మార్నింగ్ కాబట్టి క్రిస్పీగా ఉండడం కంటే సాఫ్ట్గా ఉంటే బాగుంటది అని చెప్పి ఇలా సాఫ్ట్ దోశలే వేసాను. ఈ దోశల్లోకి టమాటో చట్నీ అయితే అద్దరిపోద్దండి. ఇంకా టమాటో పచ్చడి వేసుకుని మా పతిగారు దోశలు తినేసి జంప్ అనమాట. ఇంకా నా కోసం అయితే దోశలు ఏం వేసుకోలేదు, కానీ ఈ మధ్య ఏబీసీ జ్యూస్ తాగడం మొదలెట్టాను. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, క్యారెట్, Beetroot కదా. కానీ నేను యాపిల్ ప్లేస్ లో ఆమ్లా యాడ్ చేశానండి. కానీ ఈ రోజు ఇంట్లో ఉసిరికాయలు కూడా అయిపోయేసరికి కీరాని యాడ్ చేశాను అనమాట. ఈ ఏబీసీ జ్యూస్ డైలీ తీసుకుంటే స్కిన్ కి చాలా మంచిదంటండి.
నువ్వు రోజు తాగెత్తనట్టు భలే బిల్డప్ ఇచ్చేస్తున్నావే పేపా.
డైలీ కాదు కానండి, ఎప్పుడన్నా ఇలా వీడియోలు షూట్ చేసినప్పుడు, లేకపోతే ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళ ముందు పోసు కొట్టడానికి, లేకుంటే తెచ్చుకున్న క్యారెట్ Beetroot ఫ్రిడ్జ్ లో ఉండి ఈసారన్నా చేసేదేమైనా ఉందా, ఎండబెట్టి పడేయడమేనా అని అడిగినప్పుడు.
నీలో నాకు నచ్చేది ఏంటంటే నిజాలు నిర్భయంగా భలే చెప్తావే పేపా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, నా వీడియోస్లో ఇలా కూరగాయలు మాట్లాడుతున్నప్పుడు కొంతమందికి డౌట్ వచ్చింది, నువ్వు ఇలా కూరగాయలతోనే ఫన్నీ వీడియోస్ ఎందుకు చేస్తావు, అదేదో మనుషులతోనే చెయ్యొచ్చు కదా అని. ఎందుకంటే నాకు కూరగాయలు అంటే చాలా ఇష్టం అండి. ఒక మాటలో చెప్పాలంటే ప్రకృతిని మనం ప్రేమిస్తే మనల్ని తిరిగి ప్రకృతి ప్రేమిస్తుంది.
పాప తిలోత్తమా కూసంత ఆపమ్మా. ఏంటేనండి ప్రేమించాలి, గౌరవించాలి. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఈ పేప వీడియోస్ లో మాతో మాట్లాడించడానికి రీజన్ కానీ రీజనబుల్ రీజన్ ఏంటంటేనండి, ఇప్పుడు మీరన్నట్టు మనుషులతో ఫన్నీ వీడియోలు చేసింది అనుకోండి, డైలాగులు నేర్పించాలి, యాక్టింగ్లు నేర్పించాలి, వచ్చిన డబ్బుల్లో కమిషన్ ఇవ్వాలి. పైగా ఏ డైలాగ్ లేకపోతే ఎవరి మనోభావాలు దెబ్బతింటాయో కూడా తెలియదు. అదే మళ్ళంటి కోళ్ళకి కూరగాయలు కనుక్కోండి, కమిషన్లు ఇవ్వక్కర్లేదు, కాగితాలు ఇవ్వక్కర్లేదు, ఓన్లీ కాగితం మీద డైలాగులు రాస్తే సెట్ అంతే కదా పేప. ఏంటి సౌండ్ లేదు? ఇదిగో పేపా నిన్నే. హలో.
హ్మ్, అయిపోయిందా? ఇంకా ఏమన్నా మిగిలుందా? అసలు నిన్ను వీడియోలోకి ఎవడు రమ్మన్నాడు? ఓన్లీ షార్ట్స్ కని ఎప్పుడు మాట్లాడుకున్నాం కదా.
అంటే ఏం లేదు, వేవర్స్ కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇద్దామని.
నువ్వు ఎంటర్టైన్మెంట్ ఎత్తాకు వచ్చినట్టు లేదు, నిజ నిజాలు బయట పెట్టి నన్ను ఏడిపించడానికి వచ్చినట్టు ఉంది.
ఎందుకే పేప అంత బాధపడిపోతున్నావు? ఈ మాత్రం దానికి అంత ఫీల్ అయిపోవాలా? ఇదిగో ఇక్కడ దాకా చెప్పిందంతా కట్ చేసే, ఇప్పుడు చెప్పేది రికార్డ్ చేసి యాడ్ చేసే సెట్. వీవర్స్ అందరికి నమస్కారం. అసలు మన పీప వీడియోస్ లో కోళ్ళతోటి కూరగాయలతోటి మాట్లాడించడానికి రీజన్ ఏంటంటేనండి, నిజానికి మన పీపాకి కోళ్ళన్నా కూరగాయలన్నా చాలా గౌరవంతో కూడిన ప్రేమ అండి. ఇంకా చెప్పాలంటే పీప ఇంట్లో కంటే రైతు బజార్లోనే ఎక్కువ ఉంటది. రోజు మమ్మల్ని చూడ్డానికి వస్తూనే ఉంటది రైతు బజార్కి, అంత ప్రేమ. ఇంకా మాతో మాట్లాడించడానికి పీప ఉద్దేశం ఏంటంటే, మూగజీవులకు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయని, వాటిని మన వీడియోల ద్వారా బయటకి వ్యూవర్స్ అందరికీ తెలియపరచాలని, కోళ్ళు మేకలు లోపల లోపల ఎలా మాట్లాడుకుంటాయి, అసలు కోళ్ళు కూరగాయలు మాట్లాడితే ఎలా ఉంటాయి, ఇవన్నీ మీకు తెలియపరచడం కోసమే పీప వీడియోస్ లో మాతో మాట్లాడించుతుందండి. ఇదిగో పీప, ఎలా ఉంది ఇప్పుడు? అద్రిపోలే. ఫస్ట్ మాట్లాడింది ఎడిటింగ్ లోకి ఎగరగొట్టేసి ఈ బిట్ ని అక్కడ కలిపే. ఈ మాటలతో వ్యూవర్స్ అందరూ నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు.
అమ్మ తల్లి, ఇక్కడి నుంచి దయచేస్తావా? నోటుకొచ్చిందంతా వాగి ఫస్ట్ బిట్టు చెడగొట్టావు, దాన్ని కవర్ చేస్తానని చెప్పి ఈ బిట్టు కొంపు చేసావు. వాళ్ళు నన్ను ఎక్కడికో తీసుకెళ్ళక్కర్లేదు కానీ నీ మాటలన్నీ విన్న తర్వాత చూపుడు వేలిని అన్సబ్స్క్రైబ్ చేయడానికి తీసుకెళ్లకుండా ఉంటే అంతే చాలు. ఇదిగో వీక్షకులారా, ఆ Beetroot ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిందో తెలియదు కానీ అన్న మాటలన్నీ ఈ చెవులోంచి ఆ చెవులోంచి వదిలేయండి. ఇంకా క్యారెట్ Beetroot కీరా కట్ చేసేసి జ్యూస్ అయితే చేశానండి. చాలా మంది క్యారెట్ Beetroot జ్యూస్ ని ఇలానే చిక్కగా తాగేస్తారు కానండి, ఆ లోపలున్న పల్పు నాకు అసలు గొంతే దిగదండి బాబు. అందుకే ఒకసారి సరిపోదన్నట్టు రెండు సార్లు స్ట్రెయిన్ చేస్తాను. ఒలక్క బెనిఫిట్స్ అన్ని దాంట్లోనే ఉంటాయి కదా, దాన్ని పడేస్తే ఎలాగా అంటారేమో. దీన్ని పడేయక్కర్లేదండి, ఈ పల్పుతో రోటీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనం దీన్ని ఎంత గట్టిగా పిండేసి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా లాగేసినా దాంట్లో బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్ గా ఆ పల్పులో ఫైబర్ కంటెంట్ ఉంటదండి, అందుకే దాన్ని కూడా వేస్ట్ చేయకూడదు అనుకుంటే రోటీలు చేసుకోవచ్చు. ఫైనల్ గా A B C juice sorry sorry A C C juice ready. Morning లేచింది మొదలు ఇంట్లో పనితో కుడితిలో పడ్డ ఎలకలో కొట్టుకున్న తర్వాత మా హస్బెండ్ కి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేసిన తర్వాత నేను ఇలా జ్యూస్ చేసుకుని మా చోటు లేచే గ్యాప్ లో కుసంతా జ్యూస్ ని ఆస్వాదిస్తూ తాగుతానండి. నేను ఈ జ్యూస్ తాగుతున్నప్పుడు అయితే టైం టెన్ థర్టీ లెవెన్ అయిందండి. అప్పటికి మా బుడతంగాడు లెగలేదు కాబట్టి వంట కూడా స్టార్ట్ చేసేస్తే బెటర్ అనుకుంటున్నాను. మా బుడతంగాడు లేచాడంటే నన్ను వీడియో తీసుకునేవాడు, వంటలో కూడా వాడు పార్టిసిపేట్ చేస్తా అంటాడు. ఇంకా వాడు లేచిన తర్వాత వాడికి బ్రష్ చేయించి స్నానం చేయించి ఫ్రెష్ చేసి ఎగ్ అవన్నీ తినిపించేసరికి నాకు ఎలా లేదన్నా వన్ అవర్ టైం పట్టేస్తుంది. అందుకే వాడు లేవకుండానే వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అనుకోండి, లేచిన తర్వాత వాడితో హ్యాపీగా స్పెండ్ చేసుకోవచ్చు. ఈ రోజైతే చోటుకేమో పాలకూర ఫ్రై, మాకేమో కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. నేనేదో వీడియోలోకి నవ్వుతూ పోజ్ ఇచ్చేసాను కానండి, నాకైతే ఈ కాలీఫ్లవర్ అంటే ఎంత భయమో. ఎందుకంటే మిగిలిన ఏ కూరలైనా తిన్నప్పుడు పళ్ళకి పని చెప్తే సరిపోద్ది, కానీ కాలీఫ్లవర్ తిన్నప్పుడు పళ్ళతో పాటు కళ్ళకు కూడా పని చెప్పాలి. అసలే దీంట్లో బోల్డన్ని ప్రాణులు నివాసం ఉంటాయి కదా, అందుకనమాట. ఓలక్క ఇంత తీరిగ్గా షూట్ చేసుకుంటూ పనులు చేసుకుంటున్నా మరి ఎడిటింగ్ వర్క్లు అయ్యి ఎప్పుడు చేస్తావు అంటారేమో. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి టూ త్రీ వరకు కంటిన్యూ నాన్ స్టాప్ గా వర్క్స్ ఉంటాయండి. ఇంటి పని, వంట పని, చోటుని రెడీ చేయడం, చోటుకి తినిపించడం ఇలా అనమాట. ఇంకా త్రీ ఆ టైంకి కొంచెం ఫ్రీ అయిన తర్వాత నాకు ఒక టూ అవర్స్ అలా టైం దొరుకుద్దండి. అప్పుడైతే చోటుతో స్పెండ్ చేస్తాను. ఇంకా నేను ఏమైనా కొత్త రెసిపీ షూట్ చేయాలనుకున్నా, బయట ఏమైనా చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు సిక్స్కి వెళ్తా అండి. ఎలాగో వచ్చేసరికి ఎయిట్ నైన్ అవుతుంది. ఆ తర్వాత డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎడిటింగ్ వర్క్స్ స్టార్ట్ చేస్తాను. అందుకే నేను నైట్ పడుకునేసరికి లెవెన్ అవుతుంది, టూ అవుతుంది, కొన్ని కొన్ని సార్లు అయితే ఫోర్ కూడా అయిన రోజులు ఉన్నాయండి. కొంతమంది చూసేవాళ్ళు ఏముంది వంటలు చేసేయడమే, వీడియోలు తీసి పెట్టేయడమే అనుకుంటారు కానండి, నిజానికి మామూలుగా మన ఇంట్లో చేసుకునే వంట అరగంటలో అయిపోతే ఈ వీడియో షూట్ చేయాలి అంటే టూ అవర్స్ ఈజీగా పడుతుందండి. ఇంకా తర్వాత ఎడిటింగ్లని, వాయిస్ ఓవర్లని, అప్లోడ్స్ అని ఇలా బోలెడు ఉంటాయి. ఇదే కాదు కానండి, ఏ పనైనా సరే చూడ్డానికి ఎంత ఈజీగా ఉన్నా చేయడం కష్టమేనండి. అందుకే చూసి ఎన్నైనా చెప్పేస్తాం కానీ దిగితేనే తెలుస్తుంది లోతెంతో అంటారు. ఇంకా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకోండి కాలీఫ్లవర్ అయితే కట్ చేసి, ఈ కాలీఫ్లవర్ కర్రీ చేసే ముందు ఫస్ట్ కాలీఫ్లవర్ని వాటర్లో వేసి పసుపు ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి.
చేశాను.
ఇలా చేయడం వల్ల మనకి పురుగుల మందులు కొడతారు కదా, అవి కానీ దీంట్లో ఏమైనా జెమ్స్ లాంటివి ఉన్నా పోతాయి అన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి, మరీ ఎక్కువ కూడా అక్కర్లేదు. ఇదిగోండి ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత కాలీఫ్లవర్ని తీసుకుని పక్కన పెట్టేయడమే. కాలీఫ్లవర్ అంటే చాలా మందికి నచ్చదు కానండి, ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటది టేస్ట్. మీరు తిన్నప్పుడే కాదు, ఈ కర్రీ చేస్తున్నప్పుడు వచ్చే స్మెల్ ఉంటది కదా, దాన్ని బట్టే తెలిసిపోద్ది ఎంత టేస్ట్ ఉంటది అనేది. కాలీఫ్లవర్స్ని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న సైజ్ అయితే రెండు, పెద్ద సైజ్ అయితే ఒకటి ఉల్లిపాయ, చిన్న సైజ్ అయితే రెండు, పెద్ద సైజ్ అయితే ఒకటి ఒక టమాటో కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో పది నుంచి పదిహేను జీడిపప్పు, ఒక ఐదు వెల్లుల్లి రేకలు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ టమాటో కొంచెం మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ గసగసాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది మిరియాలు, ఒక ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుని అన్నీ మిక్స్ చేసేసుకుని మరీ మెత్తగా కాకుండా ఉల్లిపాయ కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి.
ఇదిగోండి, ఇలా మెత్తగా ఉంటే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఓపుకుంటే పెనం మార్చుకోవచ్చు, లేకుంటే అదే పెనంలో మళ్ళీ ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని అడుగు పట్టకుండా తిప్పుకుంటూ మసాలా పేస్ట్లో పచ్చి స్మెల్ పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేగింది అని ఎలా తెలుస్తుంది అంటేనండి, ఒక మంచి సువాసన పరిమళం ముక్కులోకి జారుకుంటుందండి. అప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, మనం దీంట్లో ధనియాలు వేయలేదు కాబట్టి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అన్ని మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, మీకు ఇష్టం ఉంటే కొన్ని పొటాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో యాడ్ చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుందని మర్చిపోకండి. ఇప్పుడు కాలీఫ్లవర్కి మసాలాలన్నీ పట్టేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే దగ్గరకు వచ్చేస్తుంది. ఈ కర్రీ రైస్లోకే కాకుండా చపాతీ, నాన్, పరోటా, బిర్యానీలో కూడా సూపర్ ఉంటుంది. ఇదిగోండి, గ్రేవీ ఇలా దగ్గరికి మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని మిక్స్ చేసేసుకోవడమే. మళ్ళీ చెప్తున్నానండి, ఈ కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత మా బుట్టంగాడికి తినిపించేసి మేము కూడా తినేసాము. ఇప్పటి వరకు మార్నింగ్ రొటీన్ చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఈవినింగ్ రొటీన్ షేర్ చేస్తాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.